శివపురం అనే గ్రామంలో ప్రజలు ఎంతో సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. ఆ ఊళ్ళో సమయానికి వర్షాలు పడి పుష్కలంగా పంటలు పండి నిండైన పాడి ఆవులతో కలకల్లాడుతూ ఎంతో అందంగా ఆనందంగా ఉన్న ఊళ్ళోకి ఒక సన్యాసి వచ్చాడు. ఆ ఊరి వారందరూ ఆ మహానుభావునికి పూలతో పూలమాలలతో ఆహ్వానం పలికారు. వారి ఆప్యాయతకు ఆ సన్యాసి సంతోషించి ఇలా అన్నాడు: భక్తులారా, మేము అరుణాచల యాత్ర చేస్తూ విశ్రాంతి కోసం ఈ గ్రామానికి వచ్చాం. కానీ మీ ఆప్యాయతలు మీ ప్రేమలు నన్ను కట్టివేశాయి. మరి కొంతకాలం ఈ ఊళ్ళో ఉన్న శివాలయంలోని ఈ కల్లేశ్వర స్వామికి పూజలు చేసుకుంటూ కొన్ని రోజులు తనివి తీరా మీ ప్రేమాభిమానాలను స్వీకరించి మరలా అరుణాచల యాత్రకు బయలుదేరుతాం అని అన్నారు స్వామీజీ. అప్పుడు ఆ ఊరు సర్పంచి, మహాత్మా, మాకు ఇంతకంటే భాగ్యం ఏముంటుంది? మీ రాక మా అదృష్టం. మా ఊళ్ళోని ప్రజలకు ఎటువంటి కష్టాలు లేవు. అంతా సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. మీలాంటి వారి పాదస్పర్శతో మా ఊరు ఇంకా ఉద్ధరించబడుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నన్నాళ్ళు తమరు మాకు రోజు సాయంకాలం వేళ జ్ఞానం ప్రసాదించండి, జ్ఞానాన్ని బోధించండి. మీ ప్రవచనాలు విని మేమంతా తరిస్తాం అన్నాడు ఆ ఊరు సర్పంచి. అందుకు ఆ సన్యాసి సంతోషించి, జ్ఞానం పొందాలని మీకు అంత శ్రద్ధ ఉన్నప్పుడు నేనెలా కాదనగలను? జ్ఞానాన్ని మీకు బోధించడం వలన నేను కూడా నెమరు వేసుకున్నట్లుగా ఉంటుంది. అంతా ఈశ్వరేచ్ఛ అన్నాడు స్వామీజీ. అప్పుడు అక్కడ ఉన్న చంద్రయ్యను చూపించి సర్పంచి ఇలా అన్నాడు: మహాత్మా, మీ సేవ కోసం ఈ చంద్రయ్యను నియమిస్తున్నాను. ఇతడు మీతో పాటు ఉంటాడు. ఏమి కావాలన్నా అది ఇతడిని అడిగి తీసుకోండి. ఇక మేము మా ఇళ్లకు బయలుదేరుతాం అని సర్పంచి చంద్రయ్యను స్వామీజీకి అప్పజెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఆ ఊరి జనం కూడా స్వామీజీకి నమస్కరించుకొని ఎవరి ఇళ్లకు వారు వెళ్ళిపోయారు. అలా కొన్ని రోజులు సన్యాసి పగలు ఆ ఊరి శివాలయంలో ఆ శివునికి పూజలు చేసుకొని రోజు సాయంత్రం వేళ ఆ ఊళ్ళో జనాలకి ప్రవచనాలు చెప్పసాగాడు. ఆ ఊరి జనాలు కూడా శ్రద్ధగా స్వామీజీ దగ్గరకు రోజు వస్తూ ఉన్నారు. ప్రవచనాలను శ్రద్ధగా వింటున్నారు. చంద్రయ్య కూడా చక్కగా గురుసేవ చేస్తున్నాడు. స్వామీజీకి అనుగుణంగా ప్రవర్తిస్తున్నాడు. స్వామీజీ సేవను భగవంతుని సేవగా భావించి నిష్ఠగా శ్రద్ధగా సన్యాసి పాదాలు కూడా నొక్కుతున్నాడు. ఒకరోజు చంద్రయ్య విశ్రాంతి తీసుకుంటున్న స్వామీజీ పాదాలను ఒత్తుతూ ఇలా అడిగాడు: ఓ మహానుభావ, నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతాను అన్నాడు. చెప్పు నాయనా అన్నాడు స్వామీజీ. స్వామి, కొంతమంది స్వాములు భగవంతుని చూచాము అంటారు, అది నిజమేనా? నిజంగా భగవంతుడు మనిషికి కనిపిస్తాడా? ఒకవేళ కనిపిస్తే ఎలా ఉంటాడు, ఎలా మాట్లాడతాడు అని అడిగాడు చంద్రయ్య. దానికి స్వామీజీ లేచి కూర్చొని ఒక నవ్వు నవ్వి, చూడు చంద్రయ్య, నీవు మంచి ప్రశ్న వేశావు. నీకు ఆ భగవంతుని చూడాలనే శ్రద్ధ ఉండబట్టే ఇలా నన్ను అడుగుతున్నావు. భగవంతుణ్ణి చూడటం అన్నది నిజమే. ఎంతోమంది మహర్షులు ఆ భగవంతుణ్ణి చూశారు. ఆ విషయం మనం పురాణాల్లో కూడా విన్నాం. కానీ దానికి సాక్ష్యం లేదు. కేవలం విశ్వాసం, నమ్మకం బట్టే మనిషి నమ్మచ్చో లేదో అని అనుకుంటాడు. ఒకవేళ భగవంతుని ఉనికి తెలుసుకోవాలని జిజ్ఞాస ఉన్నవారికి ఖచ్చితంగా ఆ భగవంతుడు కనిపిస్తాడు. అందుకు సాక్ష్యం భక్త ప్రహ్లాదుడు, భక్త మార్కండేయుడు, భక్త రామదాసు, భక్త వెంగమాంబ, భక్త రామకృష్ణ పరమహంస, భక్త తుకారం వంటి మహాత్ములు భగవంతునికి ఎందరో ఉన్నారు. వారి చరిత్రలే మనకు ఆధారం. భగవంతుడు కనిపిస్తాడు అని నిరూపిస్తాయి కూడా అన్నాడు స్వామీజీ చంద్రయ్యతో. అమాయకంగా, అయితే మీకు ఎప్పుడైనా భగవంతుడు కనిపించాడా స్వామి అన్నాడు. అతని ప్రశ్నకు సన్యాసి ఆశ్చర్యపోయి, కనిపించాడు చంద్రయ్య. ఎందుకు కనిపించాడు? మన ఆత్మతో ఆ పరమాత్మ తప్పక మాట్లాడుతాడు అన్నాడు స్వామీజీ. అయితే మరి నాకొక్కసారి ఆ భగవంతుని చూపిస్తారా స్వామీజీ అన్నాడు అమాయకంగా. చంద్రయ్య స్వామీజీ ముందుకు వచ్చి చేతులు కట్టుకొని, చంద్రయ్యని తెలివికి అబ్బురపడి స్వామీజీ చిరునవ్వు నవ్వుకొని, చూడు చంద్రయ్య, భగవంతుడు ఈ పాత్రలాగా అన్నం, పప్పు, పెరుగులాగా ఒక ఆకారంగా కనిపించడు. అతడు ఒక ఆత్మ. ఆ ఆత్మ సూక్ష్మ రూపంలో అగుపిస్తాడు భగవంతుడు. దానిని గుర్తించగలిగిన వాడే ఆత్మను శుద్ధం చేసుకున్నవాడు అవుతాడు అన్నాడు స్వామీజీ. మరి ఆత్మను శుద్ధం చేసుకోవడం ఏమిటి స్వామి అన్నాడు చంద్రయ్య. అలా చూడు చంద్రయ్య అని ఒక స్థలం వైపు చూపిస్తూ అక్కడ ఏముంది అన్నాడు స్వామీజీ చంద్రయ్యను. దానిని చూసి చంద్రయ్య, ఆ స్థలం అంతా ఖాళీగా ఉంది స్వామి అన్నాడు. బాగా చూడు చంద్రయ్య అన్నాడు స్వామీజీ. అక్కడ ఏమీ లేదు స్వామి, చిన్న చిన్న రాళ్లు కనిపిస్తున్నాయి అన్నాడు చంద్రయ్య. మరోవైపుకు చూపిస్తూ ఆ స్థలంలో ఏమున్నాయి చంద్రయ్య అన్నాడు స్వామీజీ. ఆ స్థలం అంతా పూల మొక్కలతో నిండి ఉంది మహాత్మా అన్నాడు చంద్రయ్య. ఆ పూల మొక్కలలోంచి నీకు రాళ్లు కనిపిస్తున్నాయా అని అడిగాడు స్వామీజీ. లేదు స్వామి, పూల మొక్కలు దానికి ఉన్న పూలు మాత్రమే కనిపిస్తున్నాయి అన్నాడు చంద్రయ్య.
చూడు చంద్రయ్య, పూల మొక్కలలో కూడా క్రింద రాళ్ళు ఉన్నాయి. అవి నీకు కనిపించడం లేదు, కానీ ఖాళీ స్థలంలో కనిపిస్తున్నాయి. అలాగే మనిషి సంసార సాగరంలో మునిగి ఉన్నంతసేపు ఆ భగవంతుడు కనిపించడు. ఎప్పుడైతే ఆ బంధాలను అనుబంధాలుగా కాకుండా ప్రతిబంధాలుగా మార్చుకొని చూస్తామో అప్పుడు మన ఆత్మ శుద్ధమవుతుంది. అప్పుడు మాత్రమే మనకు ఆ భగవంతుడు కనిపిస్తాడు. అందుకు సాక్ష్యం భక్త తుకారం కథ. భక్త తుకారం సంసారంలో ఉంటూ కూడా విఠలుణ్ణి చూడగలిగాడు, మాట్లాడాడు. కానీ తన జీవితమంతా తన ప్రక్కనున్న భార్య ఆ విఠలుణ్ణి చూడలేకపోయింది. తన భర్త ఆ విఠలునితో మాట్లాడుతాడు అని అతని భార్య నమ్మలేకపోయింది. అందుకు కారణం ఆమె సంసార సాగరంలో మునిగిపోవడమే. ఆమె అత్తమామలు, పిల్లలు, అక్కలు, అన్నలు, వదినలు ఇలాంటి బంధాలతో ముడివేసుకోవడమే ఆమె చేసింది. అందుకే ఆమెకి విఠలుడు కనిపించలేదు. కాబట్టి మనం ముందు మన ఆత్మను శుద్ధపరచుకోవాలి. అప్పుడే భగవంతుడితోటి చూడగలం, మాట్లాడగలం అన్నాడు స్వామీజీ. అప్పుడు చంద్రయ్య స్వామీజీకి నమస్కరించి, ఓ మహాత్మా, తమరి దయ వల్ల నాకు అంతా బోధపడింది. ఇక నుండి నేను శివయ్యనే నామాన్నే ఉచ్చరిస్తూ జీవిస్తాను. నన్ను ఆశీర్వదించండి అని స్వామీజీ పాదాలపై పడ్డాడు చంద్రయ్య. ఆనాటి నుండి చంద్రయ్య నిత్యం శివనామ స్మరణతోనే జీవిస్తున్నాడు.